జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం సోమవారం 29 సెప్టెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 9 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 3 నిమిషములకు. తిథి సప్తమి, సాయంత్రం 4 గంటల 28 నిమిషం వరకు, తదుపరి అష్టమి. వారం ఇందువారము, నక్షత్రం మూల, రేపు ఉదయం 6 గంటల 9 నిమిషముల వరకు, తదుపరి పూర్వాషాఢ. యోగం సౌభాగ్య, రాత్రి 12 గంటల 56 నిమిషం వరకు, తదుపరి అతిగండ. కరణం వనిజ, సాయంత్రం 4 గంటల 28 నిమిషం వరకు, తదుపరి బాలవ, రేపు ఉదయం 6 గంటల 39 నిమిషం వరకు, తదుపరి కౌలవ. వర్జ్యం తెల్లవారుజామున 4 గంటల 31 నిమిషం నుండి ఉదయం 6 గంటల 16 నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 2 గంటల 50 నుంచి మధ్యాహ్నం 3 గంటల 40 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 52 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 40 నిమిషం వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 38 నిమిషం నుండి ఉదయం 9 గంటల 8 నిమిషం వరకు. యమగండం ఉదయం 10 గంటల 37 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషం వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 1 గంట 35 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 4 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 33 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 21 నిమిషం వరకు. అమృత గడియలు రాత్రి 11 గంటల 19 నిమిషం నుండి రాత్రి 1 గంట 5 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 42 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషం వరకు.
నమో మార్కండేయ యతివర్య.